ఈ రోజున కావలి నియోజకవర్గంలో బిల్వకుట క్షేత్రంలో వెలిసి ఉన్నటువంటి ప్రసన్న వెంకటేశ్వర స్వామి యొక్క కళ్యాణ మహోత్సవాన్ని మన అందరం కూడా తిలకించాం ఈరోజు కావలి నియోజకవర్గ చరిత్రలో ఒక సువర్ణ అక్షరాలతో లిఖింపబడే రోజుగా చరిత్రలో మిగిలిపోతుంది ఎందుకంటే మన జిల్లా వాస్తవ్యులు ఎండోమెంట్ మంత్రివర్యులు బహుశా రాజకీయాలు డెబ్బై ఎనిమిది సంవత్సరాల స్వతంత్ర రాజకీయ చరిత్రలో ఎండోమెంట్ మంత్రివర్యులు ఈ గుడికి వచ్చింది అని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నది మన అదృష్టం ఎందుకంటే నేను ఆయన ఒడిలో రాజకీయ ఓనావాలు నేర్చుకున్నా ఆయన వల్ల అంచెలంచెలుగా ఇదిగా రాజకీయంగా ఈ రోజు నేను ఆయన పక్కన నిలబడి ఒకప్పుడు స్టేజీల మీద ఎదురు కూర్చుని చప్పట్లు కొట్టి నేను ఈ రోజున ఆయన పక్కన కూర్చొని అదృష్టం ఆ ప్రసన్న వెంకటేశ్వర స్వామి నాకు అందించాడని నిజంగా నేను నమ్ముతున్నా మరీ ముఖ్యంగా నా సోదర సమానమైనటువంటి బేదార్ రవిచంద్ర గారు నిన్నటి రోజున నా ఎలక్షన్ గెలుపులో నాకు ప్రధాన భూమిక పోషించినటువంటి వ్యక్తి బేదార్ రవిచంద్ర గారు ఇద్దరూ నేను ప్రేమించేటువంటి ఇద్దరు వ్యక్తుల సాన్నిధ్యంలో ఈరోజు కళ్యాణం తిలకించడం నా పూర్వజన్మ సుకృతంగా భావిస్తున్నా అదేవిధంగా ఈ రోజున నా మిత్రులు ఒకప్పుడు పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది సం తొంభై తొమ్మిదో సంవత్సరంలో ఈ టెంపుల్లోనే మా ఇద్దరు పరిచయం కూడా ప్రారంభమైంది ఇద్దరం కూడా జాతకాలు నమ్మే వ్యక్తులం ఇద్దరం కూడా ఇదే ప్రాంగణంలో మొట్టమొదటి మా కలయిక పంతొమ్మిది తొంభై తొమ్మిదో సంవత్సరంలో మొదలైంది అది ఈరోజు నేను రాజకీయ ఎమ్మెల్యేగా ఆయన నన్ను పెంచాడు అదేవిధంగా నా గురువు అయినటువంటి రామనారాయణ రెడ్డి గారు ఈరోజు వచ్చి నేను అడగకుండానే ఏమి కావాలో చెప్పి ఈ గుడికి అన్నీ చేస్తానని చెప్పాడు అయితే ఈ సందర్భంగా మనం తెలియజేయాలి ఎంతో మంది దాతలు ఈరోజు ముందుకు వచ్చారు రెండో మిట్లో దాదాపు నాలుగున్నర కోట్ల రూపాయల డబ్బులు ఈరోజు మన దేవస్థానంలో ఉంది అన్నదానానికి సంబంధించి ఒకటిన్నర కోటి రూపాయలు ఈరోజు డిపాజిట్ డిపాజిట్లో ఉంది ఇరవై నాలుగు ఎకరాల విస్తీర్ణంలో ఉన్నటువంటి ఈ దేవాలయ ప్రాంగణం బర్రెలు ఆవులు రకరకాలైనటువంటి జంతువులు సంచరిస్తుంటే దీన్ని శుద్ధి చేసుకోవాల్సిన బాధ్యత ఉందనేటువంటి మొదటి తలంపు అంటే వెంకటేశ్వర స్వామి ఎప్పుడు కూడా చెప్పించడం ప్రధాన అర్చకుల చేత లేదంటే మనకి ఒక స్ఫురింప చేస్తాడనేది ఒక నానుడి ఎందుకనో మొట్టమొదటి దేవాలయానికి కాంపౌండ్ వాళ్ళు కట్టాలి ఇది పవిత్రమైన ప్లేస్గా దీన్ని తీసుకురావాలనే ఆలోచన ఎందుకు వచ్చిందో తెలియదు కానీ అది నాకు రావటం దానికి నేను మన మంత్రివర్యులకి తెలియజేయటం ఆయన ఇమీడియట్లీ దైవ సంకల్పం శృంగేరి పీఠాధిపతి ఎక్కడికో వస్తుంటే నేను అడిగా ఊళ్ళో క్యాజువల్గా అడిగితే అన్న దాన్ని ఫిక్స్ చేసి మంత్రివర్యుల లెటర్ రాసి శృంగేరి పీఠాధిపతి చేత శంకుస్థాపనకు సంబంధించిన శంకులను కూడా శంకుస్థాపనకు సంబంధించిన పూజ కూడా చేపించడం జరిగింది ఈ రోజున కోటి అరవై ఐదు లక్షల రూపాయలతో కాంపౌండ్ వాళ్ళు నిర్మాణానికి టెండర్లు పూర్తయి ఉద్యోగదారులకు టెండర్లు కూడా రావడం కూడా జరిగింది అదేవిధంగా దక్షిణ పక్కన గాలిగోపురానికి రెండు కోట్ల అరవై ఐదు లక్షలు టీటీడీ దేవస్థానం అనేటువంటి దాని ద్వారా ఎండో మంటికి ఇవ్వటం ఎండోమెంట్ వారి టెండర్లు పిలవటం దానికి కూడా కాంట్రాక్టర్ ఆల్రెడీ వర్క్ కూడా నియమించడం జరిగింది బ్రహ్మోత్సవాలు పూర్తయిన తర్వాత ఆ రెండు వర్క్లు కూడా ప్రారంభమవుతాయని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నా అంతేకాదు బొచ్చ కృష్ణకుమారు సంజయ్ గారు మన భోగోలు వాస్తవులు ఇప్పటికే మనం పెట్టుకుంటే దేవస్థానానికి ఎనభై లక్షల రూపాయలు పెట్టి అన్నదాన సత్రాన్ని వాళ్ళు నిర్మించి దేవస్థానానికి గిఫ్ట్గా ఇవ్వడం జరిగింది వారు మళ్ళా ముందుకొచ్చి పర్వడపక్క గాలిగోపురాన్ని కూడా రెండు కోట్ల యాభై లక్షల రూపాయలతో ఆ గాలిగోపురాన్ని కూడా నిర్మించడానికి ముందుకు వచ్చినందుకు ఈ సందర్భంగా వారిని కూడా అభినందిస్తారు అదేవిధంగా తూర్పున వెంకటేశ్వర స్వామి చూసేది తూర్పు వైపు తూర్పు వైపున ఉండేటువంటి రాజద్వారాన్ని కూడా మన్నిమేణ సుకుమారెడ్డి దాత ఈ రోజు నిర్మాణం చేస్తున్నాడు ఇప్పటికే స్లాబ్ మట్టానికి కూడా అది కూడా పూర్తయింది అతి తొందరలో అది కూడా పూర్తవుతుందని నమ్మకంతో ఉన్నాం అంతేకాకుండా రాజద్వారంగా ప్రజలు నడవాలి కాబట్టి రాజద్వారానికి ఎదురుగా రెండు నాలుగల మండపం అదేవిధంగా మెట్లు కూడా ఉత్తరం వైపు ఏ విధంగా అయితే ఉన్నాయో అదేవిధంగా తూర్పు వైపున మెట్లు నిర్మాణానికి కూడా పచ్చారి శ్రీనివాసులు అనే చామదర హైదరాబాద్ హైదరాబాద్లో రియల్ ఎస్టేట్ లో వ్యాపారస్తుడు రవిచంద్ర శిష్యుడు ఆయన ఈరోజు డెబ్బై ఐదు లక్షల రూపాయలు నిధులు కూడా ఆయన కూడా ఇచ్చించడం జరిగింది అదేవిధంగా మన పార్లమెంటు సభ్యులు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు కూడా సూచనప్రాయంగా కోనేరు నిర్మాణానికి దాదాపు రెండు కోట్లు అవుతుందని తెలియజేయడం జరిగింది ఆయన కూడా సూచనప్రాయంగా అంగీకారం తెలియజేసినాడు అతి తొందరలో దాన్ని కూడా ప్రారంభించడం కూడా జరుగుతుందని కూడా సందర్భంగా తెలియజేస్తున్నారు దాదాపు ఐదు మంది దాతలు ఈ కళ్యాణం జరిగిన దేవుడి కళ్యాణం జరిగిన ఈ ప్రాంతంలో అందరూ కూడా వచ్చి పెళ్లిళ్ళు చేసుకునే క్రమంలో ఇళ్లల్లో అంటూ ముట్టూ తెలియకుండా పెళ్లి జరిగేటువంటి సందర్భాన్ని దృష్టికొని చాలా మంది దేవుడి ప్రాంగణానికి వస్తుంటే దేవుడు ప్రాంగణంలో కాదు కింద కళ్యాణం ఏర్పరచుకొని దేవుడి దర్శనానికి పైకి వచ్చే విధంగా ఐదు కళ్యాణ మండపాలు డిజైన్ చేశాం ఒక్కొక్క కళ్యాణ మండపానికి ఇరవై ఐదు నుంచి ముప్పై లక్షలు అవుతుందంటే దానికి కూడా ఐదు మంది దాతలు ముందుకు వచ్చారు వీరికి కూడా ఈ సందర్భంగా వారిని ప్రత్యేకంగా అభినందిస్తున్నా అదే విధంగా కళ్యాణ కట్ట గతంలో పూర్వీకులు ఎవరు కట్టారో తెలియదు కానీ కళ్యాణ కట్టని దేవుడికి నైరుతి భాగంలో కట్ట ఎవరన్నా ఎంటుకలు ఇవ్వాలంటే ఈ గోపురం ఉన్న దేవాలయ ప్రాంగణంలో నుంచి పోయి కళ్యాణ కట్టలో ఎంటుకలు తీసుకొని అపవిత్రమైన శరీరంతో మళ్ళీ ఇదే గుడిలో నుంచి బయటకు పోవాల్సిన పరిస్థితి ఇది సనాతన ధర్మానికి సంప్రదాయానికి విరుద్ధంగా ఉంది కాబట్టి కళ్యాణ కట్ట కూడా కావాలలో ఉన్నటువంటి రైలు వ్యాపారస్తులైనటు రమేష్ రెడ్డి గారు దానికి సంబంధించినటువంటి నిధులు కూడా వెచ్చించడం జరిగింది ఇవన్నీ కూడా బ్రహ్మోత్సవాలు పూర్తయిన తర్వాత ఇవన్నీ జరగబోతున్నాయి ఇంకా కూడా మనకి మంత్రివర్యులుగా నేను అడ్మినిస్ట్రేషన్ బిల్డింగ్ అడిగితే రెండు కోట్ల రూపాయలు అవద్దు అంటే ఇమిడియట్లీ శాంక్షన్కి లెటర్ రాయడం జరిగింది దానికి సంబంధించిన నివేదికలు కూడా ఏసీ డిపార్ట్మెంట్లో ఉన్నాయి అతి తొందరలో దాన్ని కూడా శాంక్షన్ వస్తుందని సందర్భంగా తెలియజేస్తున్నా ఇవన్నీ కూడా మన అదృష్టం రామనారాయణ రెడ్డి గారు ఈరోజు మన జిల్లా మంత్రిగా ఈ ప్రాంతానికి ఎనలేని సేవ చేసిన వ్యక్తిగా దేవాదాయ శాఖ మంత్రి బహుశా నా కోసం అయ్యాడే మా దేవుడికి ఆయన ఎందుకంటే ఈ ప్రసన్న వెంకటేశ్వర స్వామి నా ఆయాంలో బేద రాజచంద్ర గారు మీ ఇద్దరు ఆయాంలో అన్న చేతుల మీదుగా మేము చేపించుకునే దానికి ఆ వెంకటేశ్వర స్వామి ఈ రోజు రాష్ట్రం అన్ని ఇబ్బందుల్లో ఉంటే ఒక దేవస్థానాలు అన్ని హ్యాపీగా ఉన్నాయి ఆయన చెయ్యి అష్టమాసి చాలా మంచిది ఆయన నీడలో ఈ ప్రసన్న వెంకటేశ్వర స్వామి ఒక మంచి వైభవ క్షేత్రంగా దానికి మేము ముగ్గురం కూడా కృషి చేస్తామని సందర్భంగా తెలియజేస్తూ ధన్యవాదాలు